నమస్తే అంకుల్.
నమస్కారం.
మీ పేరు అంకుల్?
అన్వర్ అండి.
ఏం చేస్తుంటారు?
బిజినెస్.
ఏం బిజినెస్ అంకుల్ ఇది?
Cement and steel.
Okay, బాగా రన్ అవుతుందా?
బాగుంది.
అంకుల్, ఇప్పుడు మే 13కి మన తెలంగాణలో ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, పార్లమెంట్ ఎన్నికలు. సో కరీంనగర్లో బీఆర్ఎస్ నుంచి వినోద్, బీజేపీ నుంచి bandi sanjay అండ్ కాంగ్రెస్ నుంచి ఎవరు లేరు ప్రజెంట్ అయితే, ఎవరినైతే ప్రకటించలేరు కదా. సో మీ ఒపీనియన్ ఏంది, ఈసారి ఎంపీ టికెట్ ఎవరు గెలుస్తారు, ఎంపీగా ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
వినోద్ కుమార్.
పార్లమెంట్లో గలం ఎవరు ఇప్పుతారు అనుకుంటున్నారు?
పార్లమెంట్లో వినోద్ కుమార్ గారికి ఓటు వేయక తప్పది. అందరూ కూడా వేయాలి, మేము కూడా వేస్తాం, వేరే వారితో కూడా వేస్తాం. ఎందుకంటే పార్లమెంట్లో గలము వినిపించేటువంటి నాయకుడు ఉన్నారంటే వినోద్ కుమార్ గారే. ఇవాళ బండి సంజయ్ గారు 5 సంవత్సరాలు చేసిండు, ఒక్క రూపాయి కూడా మా కాన్స్టిట్యున్సీకి తీసుకురాలేదు, ప్రజలందరికీ తెలుసు. ఇదే వినోద్ కుమార్ గారు దాదాపు స్మార్ట్ సిటీ కొరకు 1000 కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చిండు. ఇవాళ కరీంనగర్ను చాలా సుందరంగా తీర్చిదిద్దిండు. అంతేకాకుండా ఇవాళ మా హుస్నాబాద్లో కూడా హైవే తీసుకొచ్చిన ఘనత వినోద్ కుమార్ గారిది, ట్రైన్ లైన్ తీసుకొచ్చిన ఘనత కూడా వినోద్ కుమార్ గారిది. ఇవాళ తెలంగాణ రాష్ట్రం కొరకు కొట్లాడినటువంటి వ్యక్తి వినోద్ కుమార్ గారు. ఇవాళ పార్లమెంట్లో ప్రశ్నించిన గొంతు ఉన్నదనంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కేవలం వినోద్ కుమార్ గారే. ఇవాళ బండి సంజయ్ గారు తెలంగాణ రాష్ట్రం కొరకు ఒక్క ప్రశ్న కూడా వేయలేదు, తెలంగాణ రాష్ట్రం కొరకు ఏ మాత్రం నిధులు తీసుకురాలేదు. ఇవాళ గత ప్రభుత్వాలు తీసుకొచ్చినట్టు ఉపాధి హామీ పథకాలను చూపించుకుంటా ప్రజలను మభ్య పెడుతుంటే తప్ప తను చేసింది ఏ మాత్రం లేదు. ఇవాళ ప్రజలందరికీ తెలిసింది. తప్పకుండా వినోద్ కుమార్ గారిని గెలిపించవలసిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కొరకు, నిధుల కొరకు, తెలంగాణ రాష్ట్రం కొరకు కొట్లాడిన వ్యక్తి, ఒక ప్రశ్నించే గొంతుగా వినోద్ కుమార్ గారు రావాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటారు, మేము కూడా కోరుకుంటున్నాం.
ఇప్పటివరకు అంకుల్ డెవలప్మెంట్ విషయానికి మాట్లాడుకుంటే ప్రతి ఒక్కటి బండి సంజయ్ తీసుకొచ్చిండు అన్న మాట బయటకు వస్తుంది, అది ఎంతవరకు వాస్తవం? నిజంగానే బండి సంజయ్ అవన్నీ తీసుకొని వచ్చిండా నిధులు ఇవన్నీ?
బండి సంజయ్ గారు ఇప్పటి వరకు ఏ మాత్రం కూడా నిధులు తీసుకురాలే. ఒకవేళ కనుక బండి సంజయ్ గారు నిధులు తీసుకొచ్చేది ఉంటే ఫలానా నిధులు తీసుకొచ్చిందా అని వారిని మాట్లాడమని చెప్పండి. ఏ డెవలప్మెంట్ కొరకు ఏ నిధులు తీసుకొచ్చిండని ఒక్కసారి వారు ఫలానా నిధులు నేను తీసుకొచ్చినా, ఫలానా అభివృద్ధి కొరకు నేను నిధులు తీసుకొచ్చినా అని ఒక్కసారి ఆయనను స్పష్టంగా చెప్పమని చెప్పండి ప్రజలకు, మేము దానికి ఒప్పుకుంటాం. ఇవాళ కరీంనగర్లో ఏ పని జరుగుతుందో వినోద్ కుమార్ గారు తీసుకొచ్చింది ఆయన తప్ప ఇప్పటి వరకు బండి సంజయ్ గారు ఏది కూడా తీసుకురాలే. ఒక మతాలను అడ్డుపెట్టి ప్రజల్లోపల రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం తప్ప ఆయనకు అభివృద్ధి గురించి అసలు తెలియనే తెలియదు. అభివృద్ధి విషయంలో బండి సంజయ్ అంత శూన్యం ఎవరు లేరు పార్లమెంట్లో, ఎంపీలో. ఇది పక్కా చెప్తున్నా, వారినే చెప్పమానండి నేను ఇది తీసుకొచ్చినా అని. చూస్తున్నాం గ్రామ గ్రామానికి ఏం మాట్లాడు, ఉపాధి హామీ పథకం అంటుండు, లేకుంటే రేషన్ బియ్యం అంటుండు.
వచ్చినాయి ఎవరికైనా ఉపాధి హామీ పథకం?
ఉపాధి హామీ పథకమైనా రేషన్ బియ్యమైనా దాదాపు ఒక 20-30 సంవత్సరాల నుండి ఇవి అమలు చేయడం జరుగుతుంది. గత ప్రధానులు, గత ప్రభుత్వాలు తెచ్చినటువంటిదే. వీరు కొత్తగా తీసుకొచ్చింది ఏం లేదు. కొత్తగా తీసుకొచ్చినామంటే నేను ఈ అభివృద్ధి చేసినా అని వారినే చెప్పానండి, ఇక మేము చెప్పొద్దు, అది వారినే చెప్పానండి, మేము ఒప్పుకుంటాం దానికి.
ఓకే అంకుల్, 10 years back మీ హుస్నాబాద్ ఎట్లుండే, ఆఫ్టర్ 10 years తర్వాత ఎట్లుండే?
బోయినపల్లి వినోద్ కుమార్ గారు దాదాపు కేటీఆర్ దగ్గర నుండి మా హుస్నాబాద్ టౌన్కు 20 కోట్ల నిధులు తీసుకొచ్చిండు.
ఓకే.
ఇది ప్రతి ఒక్కరు తెలుసు. హుస్నాబాద్ లోపల బండి సంజయ్ గారు ఫలానా రోడ్ వేయించిన నేను, ఫలానా బిల్డింగ్కు నిధులు ఇచ్చినా అని చెప్పమనండి ఆయనను.
ఓకే.
ఒక 10 లక్షలు దాటుతుంది ఆయన నిధులు, ఒకసారి వారు చెప్పనండి, మేము చెప్పుడు అవసరం లేదు.
ఓకే.
బోయినపల్లి వినోద్ కుమార్ గారు తెచ్చినటువంటి ఒకే ఒకసారి 20 కోట్లు మాకు ఇప్పించడు మా ఎమ్మెల్యే గారికి. దాన్ని మేము పూర్తి చేసుకున్నాం. ఇక్కడ ఇలా పాలకవర్గం కంప్లీట్, గత పాలకవర్గం వారు ఉన్న పీరియడ్లో 20 కోట్ల నిధులు దాన్ని సద్వినియోగం చేసుకోవడం జరిగింది.
ఓకే. సో ఓవరాల్గా ఈసారి ఎంపీ చైర్ వినోద్ అంటారు, అంతేనా?
ఈసారి ఎంపీకి నేను ప్రజలకు నేను ఒక్కటే విన్నవించుకుంటున్నా, మనమందరం కూడా అభివృద్ధిని చూడాలి. తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి జరగాలంటే, తెలంగాణ గురించి ప్రశ్నించాలంటే, తెలంగాణకు నిధులు తీసుకురావాలంటే వినోద్ కుమార్ గారికి తప్ప ఏ ఒక్కరు కూడా వేయొద్దని నేను ప్రజలను విన్నవించుకుంటున్నా, వాళ్ళని అభ్యర్థిస్తున్నా. ఎందుకంటే మనం వినోద్ కుమార్ గారు లాంటి వారు ఉండేది ఉంటే ఇవాళ కరీంనగర్ ఏ విధంగా అయితే పట్టణాన్ని అభివృద్ధి చేసిందో మిగతా పట్టణాలకు కూడా నిధులు తీసుకొస్తారని మాకు పూర్తి నమ్మకం ఆయన మీద ఉంది. తప్పకుండా మేము వినోద్ కుమార్ గారిని మేము గెలిపించుకుంటాం.
ఓకే. ఇప్పుడు ముస్లిం కాబట్టి మీరు ఆ మాట అంటున్నారు. ముస్లిం వాళ్ళకి బండి సంజయ్ చేసింది ఏమన్నా ఉందా ఈ 5 సంవత్సరాలలో?
బీజేపీ ప్రభుత్వం గత సంవత్సరం 5,200 కోట్ల నిధులు యావత్ భారతదేశంలో అందరికీ కేటాయిస్తే ఈ సంవత్సరం 3,200 కోట్లకు కుదించడం జరిగింది. అంటే మా మైనార్టీలకు 2,000 కోట్ల రూపాయలు కుదించడం జరిగింది. ఏ ప్రభుత్వం కూడా ఇంత నిర్లక్ష్యం చేయలేదు.
మా మైనార్టీలకు బీజేపీ ప్రభుత్వం చేసింది ఏం లేదు. 5,200 కోట్ల నిధుల నుండి 3,200 కోట్లకు తగ్గించే ఘనత మన నరేంద్ర మోదీ గారిదని చెప్పక తప్పదు. మాకు ఎలాంటి చేయలేదు. ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఇవాళ కేసీఆర్ గారు కానివ్వండి, వినోద్ కుమార్ గారు కానివ్వండి, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో 2,700 కోట్ల బడ్జెట్ మైనార్టీ కేటాయిస్తే యావత్ భారతదేశంలో 3,200 కోట్లు కేటాయించడం జరిగింది. అంటే ఒక్కొక్క రాష్ట్రానికి 100 కోట్ల రూపాయలు కూడా కాలేదు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో 2,750 కోట్ల నిధులు వెచ్చించిన ఘనత కేసీఆర్ ప్రభుత్వం ఉంది, చెప్పక తప్పదు. ఇది ప్రజలందరికీ తెలుసు, మైనార్టీలకు అందరికీ తెలుసు.
మీరు మా ఛానల్ తరపు నుంచి మీ ముస్లిం వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు ఈసారి ఎన్నికలలో?
ఈసారి ఎన్నికలలో 10 సంవత్సరాల నుండి తెలంగాణ రాష్ట్రంలో గంగా జమునాకి తహజీబ్ 100% కేసీఆర్ గారు అమలు చేయడం జరిగింది. ఇవాళ హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి శాంతి భద్రతలతో మంచి వ్యాపారాలు చేసుకుంటూ మంచి జీవనం గడపడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఎలాంటి అల్లర్లు జరగలేదు. ఇవాళ బీజేపీ ప్రభుత్వాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో చూడండి మీరు, ఎన్ని అరాచకాలు జరుగుతున్నాయి, ఎన్ని మత కల్లోలు జరుగుతున్నాయి, చెప్పవలసిన అవసరం లేదు. హిందూ సోదరులకు తెలుసు, ముస్లిం సోదరులకు తెలుసు.